వీళ్లకు ఇందిరమ్మ ఇళ్లు కేన్సిల్ స్పష్టం చేసిన అధికారులు. ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలులో అర్హులైన లబ్ధిదారులను మాత్రమే ఎంపిక చేయాలని, అర్హత లేని వారికి ఇళ్లు మంజూరు చేయవద్దని సంబంధిత అధికారులు సూచించారు. ఈ పథకం ద్వారా నిజంగా అవసరమున్న పేద కుటుంబాలకు గృహ సదుపాయం కల్పించడం లక్ష్యంగా ఉంది. అందువల్ల ఎంపిక ప్రక్రియలో పారదర్శకతను పాటించడం అత్యంత కీలకం. ఇందిరమ్మ ఇళ్ల పథకం పారదర్శకతపై అధికారుల దృష్టి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేదల కోసం అందించే ఇందిరమ్మ ఇళ్లను అనర్హులకు మంజూరు చేయకూడదని హౌసింగ్ శాఖ ఎండీ విపి గౌతమ్ స్పష్టం చేశారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుపై కలెక్టరేటులో కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అధ్యక్షతన జరిగిన సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. అనర్హుల దరఖాస్తులను తిరస్కరించాలి. గ్రామ సభల ద్వారా అందిన అర్హత లేని దరఖాస్తులను పరిశీలించి తిరస్కరించాలని సూచించారు. ఒకే ఇంటి నెంబరుపై ఒకటి కంటే ఎక్కువ ఇళ్ల మంజూరు చేయరాదని స్పష్టం చేశారు. ఇళ్ల నిర్మాణం 400 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండాలనే నిబంధన పాటించాలని ఆదేశించారు. నిర్మాణ నాణ్యతపై ప్రత్యేక దృష్టి. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని తక్కువ ఖర్చుతో, అధిక నాణ్యతతో పూర్తి చేయాలన్నారు. ప్రతి మండలంలో ఇద్దరు మేస్త్రీలకు న్యాక్ ద్వారా శిక్షణ ఇచ్చే ప్రణాళిక రూపొందించారు. లబ్ధిదారులకు 4 విడతల్లో నిధులను విడుదల చేయనున్నట్లు వెల్లడించారు. హుజూర్నగర్లో నిర్మాణాల పరిశీలన. హుజూర్నగర్లో మోడల్ కాలనీ ఇళ్ల నిర్మాణం ఆలస్యం అవుతుండటంపై హౌసింగ్ శాఖ ఎండీ విపి గౌతమ్ అసంతృప్తి చేశారు. సోమవారం పట్టణంలోని ఫణిగిరిగట్టు వద్ద నిర్మాణంలో ఉన్న సింగిల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించారు. పాల్గొన్న అధికారులు RDO Srinivasulu, AE Sairam Reddy, municipal commissioner Srinivas Reddy, work inspector Abdullah, contractor Vijay. పథకం ముఖ్యాంశాలు. ఆర్థిక సహాయం. ప్రతి లబ్ధిదారులకు 5 లక్షల ఆర్థిక సహాయం 4 విడతల్లో అందించబడుతుంది. నిర్మాణ దశలు: బేస్మెంట్ పూర్తి చేసిన తర్వాత 1 లక్ష, గోడలు, బేస్మెంట్ పూర్తి చేసిన తర్వాత 1 లక్ష రూపాయలు, గోడలు నిర్మాణం తర్వాత 1.25 లక్షలు, స్లాబ్ పూర్తి చేసిన తర్వాత 1.75 లక్షలు, ఇల్లు పూర్తయిన తర్వాత 1 లక్ష విడుదల చేయబడుతుంది. గ్రామ సభల ద్వారా దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. అయితే ఇటీవల నిర్వహించిన గ్రామ సభల్లో సుమారు 1 లక్ష దరఖాస్తులు అందుకున్నాయి. ఈ నేపథ్యంలో ఎంపిక ప్రక్రియలో పారదర్శకతను నిర్ధారించడం అత్యవసరం. అర్హులైన లబ్ధిదారులను మాత్రమే ఎంపిక చేసి అర్హత లేని వారికి ఇల్లు మంజూరు చేయవద్దని అధికారులు స్పష్టం చేశారు.